హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పులేమి నానబెట్టి రుబ్బవలసిన అవసరం లేకోకుండా శనగపప్పు పూర్ణంతో రవ్వ బూరెలు అయితే చేస్తున్నాను. అది చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా బూరెలు తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా అయితే చేసేసుకోండి. ముందుగా అయితే ఒక గిన్నె అయితే తీసుకుని ఆ గిన్నెలోకి ఒక కప్పు వరకు పచ్చెనగపప్పు అయితే వేస్తున్నాను. ఇందులో వాటర్ అయితే పోసి ఒకసారి శుభ్రంగా కడిగేసి మరలా వాటర్ పోసేసి ఒక గంట వరకు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నట్లయితే పప్పు తొందరగా అయితే ఉడుకుతుందండి. మీరు కావాలంటే అప్పటికప్పుడైనా కుక్కర్లో వేసి ఉడికించేసుకోవచ్చు. నానబెట్టుకునే టైం లేనట్లయితే. నేను గంట తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే నానింది పప్పు. ఇప్పుడు దీన్ని మరలా ఒకసారి అయితే కడిగేసి కుక్కర్లో ఉడికించేసుకోవాలి. కుక్కర్లో ఉడికించుకున్నట్లయితే ఇది తొందరగా అయితే పప్పు ఉడుకుతుందండి. ప్రెషర్ కుక్కర్ అయితే తీసి దానిలో అయితే పప్పు వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. పోసిన తర్వాత మూత అయితే పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడకనివ్వాలి. మీరు నానబెట్టుకోకుండా వేసుకున్నట్లయితే పప్పు కొంచెం ఎక్కువ విజిల్సే రావాలి, వాటర్ కూడా ఎక్కువ పోయాలండి. చూసుకుని అయితే పోసుకోండి. నేనైతే నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే ఉడికింది. దీన్ని అయితే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేయాలి. వేసిన తర్వాత చల్లారిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసినా పర్వాలేదు, లేకుంటే కొంచెం అక్కడక్కడ లైట్గా బరకుండి బద్దలు కనిపించేలాగైనా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా బద్దలు కనిపించేలాగైతే చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే బెల్లాన్ని కరిగించాలి. కొద్దిగా ఒక స్పూన్ వరకు వాటర్ అయితే పోసి ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుని అయితే బెల్లాన్ని కరిగించండి. చూడండి, ఇలా కరిగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన శనగపప్పును అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా శనగపప్పుని వేసేసిన తర్వాత ఈ బెల్లం వాటర్లోకి శనగపప్పు అంతా కలిసేట్టుగా అయితే కలుపుతూ ఉడికించాలి. ఇలా ఉడికే కొద్దీ ఇది గట్టిపడుతూ అయితే ఉంటుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికించే కొద్దీ ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ గట్టిపడుతూ అయితే ఉంటుంది. ఈ స్టేజ్లోనే మీరు కావాలంటే ఇందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర ఉన్నట్లయితే నెయ్యి అయితే వేసుకోండి, నేనైతే వేయలేదు లేదని. ఇలా ఉండకు వస్తుందో రాదో చూడండి.
ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఈ లోపలైతే మరొక ఫ్యాన్ పెట్టుకుని దానిలోకి ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలు, ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసుకోండి. పోసిన తర్వాత ఇందులోకి ఒకటి రెండు స్పూన్ల వరకు పంచదార అయితే వేసుకోవాలి. పైన ఉన్న లేయర్ కూడా మనకి తీపి అనేది రావడం కోసం పంచదార అయితే వేస్తున్నాను. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. చూజీ అండ్ ఉప్మా రవ్వ. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుతూ అయితే ఉండాలి. ఎక్కడ ఉండలు అనేవి రాకోకుండా అయితే కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి బైండింగ్ కోసం ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ అలాగే బియ్యం పిండి కానీ వేసుకోండి. ఈ మూడింటిల్లో ఏ పిండినైనా సరే రెండు స్పూన్ల వరకు అయితే వేసుకోండి. వేసిన తర్వాత రవ్వ మొత్తం కలిసేట్టుగా కలుపుతూ అయితే ఉడికించండి. ఉడికించిన తర్వాత ఒకసారి చెయ్యి అయితే తడి చేసుకుని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పిండి ఉండకొస్తుందో రాదో చూడండి. ఇలా ఉండకొచ్చినట్లయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత అయితే పెట్టేసి చల్లారనిస్తున్నానండి. ఈలోపు శనగపప్పు పూర్ణాన్ని అయితే ఉండల కింద అయితే చేసేద్దాం. ఈ పూర్ణాన్ని మనకు నచ్చిన సైజెస్లో అయితే ఇలా చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. ఏ సైజులో కావాలో చూసుకుని అయితే ఇలా బాల్స్ కింద అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం శనగపప్పు పూర్ణాన్ని అంతటిని ఇలా బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత పక్కన పెట్టేయండి. పెట్టిన తర్వాత చల్లారి పెట్టిన రవ్వనైతే మూత తీసి దీన్ని కలుపుతూ ముద్దలా వచ్చేలా అయితే చేయాలి. కనీసం రెండు నిమిషాల పాటైనా దీన్ని కలపండి. ఈ విధంగా ప్రెస్ చేస్తూ రెండు నిమిషాల పాటు కలపాలి. ఇలా కలపడం వల్ల పూర్ణాలు అనేవి బాగా వస్తాయి, ఎక్కడ పగులు లేకోకుండా. కలిపిన తర్వాత ఈ రవ్వను కూడా బాల్స్లో అయితే తీసుకోవాలి. కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకుని మనం ముందు చేసి పెట్టిన శనగపప్పు పూర్ణాల బాల్స్ కన్నా ఇవి కొంచెం పెద్దగా అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ బాల్స్ని కవర్ మీద కానీ చేతి మీద కానీ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇందులోకి పూర్ణం అయితే పెట్టాలండి. మీరు తీసుకున్న పూర్ణం సైజుని బట్టి దీన్ని ప్రెస్ చేసుకుని ఇలా క్లోజ్ చేసేయాలి. మొత్తం శనగపప్పు బాల్ మొత్తం ఇలా క్లోజ్ చేసేసి రౌండ్గా అయితే చేసేసుకోవాలి.
చూడండి, ఇలా రౌండ్గా ఎక్కడ శనగపప్పు పూర్ణం అనేది బయటికి కనిపించుకోకుండా అయితే ఇలా రౌండ్గా చేసేసుకోవాలి మొత్తం అన్నిటిని. ఈ విధంగా చేసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం చేసి పెట్టిన పూర్ణాలను అయితే వేసేసుకోవాలి. ఆయిల్ సరిపడా అయితే పూర్ణాలు వేసేసి వెంటనే అయితే కదపకూడదు. కనీసం వీటిని రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత అయితేనే కలపండి. రెండు నిమిషాల తర్వాత ఇలా కదుపుతూ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత మంచి కలర్లో క్రిస్పీగా పైన క్రిస్పీగా వచ్చేలాగైతే ఫ్రై చేసుకుని తీసేయడమే. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుని తీసేయండి. నెక్స్ట్ మిగిలిన పూర్ణాలను కూడా ఆయిల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా చాలా ఈజీగా అయితే పైన లేయర్ క్రిస్పీగా వచ్చి మంచి టేస్ట్ వచ్చేలాగైతే పూర్ణాలు చాలా ఈజీగా పప్పులేమి అవసరం లేకోకుండా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడైతే చేసేసుకోవచ్చండి. ఈ పూర్ణాలని బూరెలు తినాలనిపించినప్పుడు ఈ విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఒక పూర్ణాన్ని అయితే ఇరిచి అయితే చూపిస్తాను. చూసారుగా, పైన లేయర్ అయితే చాలా క్రిస్పీగా అయితే వచ్చింది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి ఇవి. మీకు ఎప్పుడైనా బూరెలు తినాలనిపించినప్పుడు ఎక్కువ శ్రమ లేకోకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.